విజేత పిల్లల హాస్పిటల్, హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక 24 గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. మా హాస్పిటల్ నందు లభించు వైద్య సేవలు: ఆధునిక NICU మరియు PICU, 24 గంటలు emergency, X-ray, lab, pharmacy, ambulance, CPAP, AIR VO, phototherapy సౌకర్యం మరియు ప్రతిరోజు వ్యాక్సినేషన్ చేయబడును. డాక్టర్ గాదం రవివర్మ, MD paediatrician, అనుభవజ్ఞులైన పిల్లల వైద్య నిపుణులచే అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్. మీ బిడ్డ ఆరోగ్య భద్రతకు సంప్రదించండి విజేత పిల్లల హాస్పిటల్, కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
గ్రామానికి రంగారావు సేవలు మరువలేనివి అని పలువురు నాయకులు పేర్కొన్నారు. వీణవంక మండలంలోని బేతిగల్ గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ గొట్టిముక్కుల రంగారావు ఇటీవల మృతి చెందినగా వారి కుటుంబ సభ్యులు శుక్రవారం రంగారావు వారి విగ్రహ ప్రతిష్టాపన చేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ రంగారావు చేసిన సేవలు మరవలేనివి. గ్రామంలో విద్యుత్ సమస్య ఉండగా 1 ఎకరం భూమి సబ్స్టేషన్కి ఇచ్చి బేతిగల్ రామాలయం గుడి కోసం తన సొంత భూమిని విరాళాలుగా ఇచ్చారు. మంచి మనసున్న రంగారావు సేవలు చాలా వెలకట్టలేనివి అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గొట్టిముక్కుల రాజేశ్వరరావు, చెప్పరి నర్సయ్య, సరయ్య, గుజ్జుల రామరెడ్డి, పడిదల పాపారావు, బలగోని తిరుపతి, కంబాల సంపత్, గొట్టె పుల్లయ్య, ఐలయ్య, శ్రీనివాస్, వెంకటస్వామి గ్రామస్తులు పాల్గొన్నారు.
బేదిగల్ ప్రజల మంచి అద్భుతమైన బిడ్డ ఈ గొట్టిముక్కల రంగారావు గారు దొరగారు ఎంతో ఉన్నతమైన పని చేసి బేదిగల్లుకు వెలుగులు తెప్పించిన ఈ ఊరుకు ఫస్ట్ సర్పంచ్ 25 ఏళ్ళు సర్పంచ్ చేసినప్పుడు రూపాయలు వచ్చినాయా రాలేదా, కానీ ఆయన చేసిన పనులు అప్పుడు గవర్నమెంట్ ఏమీ లేదని ఆయనే చిరకాలంలో నేను చనిపోయే వరకైనా ఒక ఊరికి ఒక పని చేస్తా మంచిది, కొన్ని వేల సంవత్సరాలు ఊరు పోయేదాకా సుధా జ్ఞాపక శక్తి రంగారావు భార్య రంగారావు పేరుండాలని దాని కొరకు ఆయన కృషిపడి సబ్ స్టేషన్కు ఎకరం భూమి ఇచ్చిండు, రామాలయానికి కట్టించిండు, రామాలయం ముందుండి ఊరేలుగుండాలని రామాలయానికి సుధా ఎకరం భూమి సూతిచ్చిండు. ఊళ్ళో అందరూ ఇట్లా శివాలయానికి గర్భగుడి కట్టించిండు. ఊళ్ళో కొంతమందికి అన్నదానం కానీ, కొందరికి పైసల దానం కానీ, చదువు దానం కానీ, ఏమన్నా విదేశాలు పోతానంటే పైసల దానం సుద్ధ చేసి ఎంతో గొప్ప మనసు చేసుకున్న వ్యక్తి శ్రీ రంగారావు. ఇవాళ ఆయన లేడు. ఆయన కొరకు మేము ఒక రామాలయం కమిటీ కడతాం, రామాలయం కడతామని ఒక మేము అనుకున్నాం కమిటీ అంతా ఒక 15 మందిని. కానీ ఆయనకే రాముడు ఆయన కళలు వచ్చి నేనే కట్టిస్తా, మీరేం బాగుపడకని ఉన్నది మొత్తం పైసలు వేనామంటే నాగర కొంతమంది లక్షలు కోట్లు తిని మూతి తుడుచుకొని పేరు, నా జీవితంలో నా బేదిగాల పేరు ఉండాలని ఆయన ఒక 30 లక్షలు పెట్టి గుడి కట్టించి దేవునికి ఆహ్వానాలు చేసి అంత చేసిన దేవుడు శ్రీ రంగారావు దొరగారు. అలా భార్య పేరు, ఆ దొర పేరు శిలకాలం ఊరున్నంతసేపు ఈ భూమి ఉన్నంతసేపు ఎప్పుడు బేదిగాలు ప్రజలు మర్చిపోరు. ఎందుకంటే గత ఒక 5, 8, 10 సంవత్సరాల క్రితం కరెంటు లేక 15 రోజులు అంధకారంలో వండుకున్నారు బేదిగాలు లేక, తీగలు తెగిపోయి. అయినా ఆ దొర ఎంతో పెద్ద మనసు చేసుకొని పట్ట భూమి మాకు ఇచ్చి సబ్ స్టేషన్ ఇచ్చినందుకు మా ఊరంతా కలిసి ఆయనకు ఎంతో కృతజ్ఞత తెలుసుకుంటామని తెలుపుతున్నాం.